సృష్టికి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. సూర్య భగవానుడికి సింపుల్గా నేను మంత్రాలు చెప్తాను. ఈ మంత్రాలు చేసుకోవడం ద్వారా సూర్యదేవుడి కటాక్షం మీకు లభిస్తుంది. జపాకుసుమ సంకాసం కాశీపేయం మహోదితం తమోరం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం చూడండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచియే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం భాస్కరాయ నమః. ఈ విధంగా ఈ పన్నెండు మంత్రాలు కూడా నిత్యం జపించండి.